నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. మనం అమృతస్య పుత్రాః swami vivekananda భావజ్వాల అనే గ్రంథాన్ని గురించి తెలుసుకుంటున్నాం. అది రోజు ఒక చాప్టర్ గురించి మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆధ్యాత్మిక అనుభూతే అసలైన మతం అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. చాలామంది మనుషులకు మతం అంటే మత గ్రంథాలను ఇంకా ఇంకా చదివి తద్వారా మరిన్ని తెలివితేటలను అలవర్చుకోవడం మాత్రమే. అలా చేయడాన్ని నేను మతం అని పిలవను. ఈ విధంగా మతధర్మాన్ని పాటించడం కంటే నాస్తికులుగా ఉండడమే ఎంతో నయం. మన తెలివితేటలు అభివృద్ధి చెందుతున్నాయా లేదా తగ్గుతున్నాయా అన్నదానిపై మతం ఆధారపడి ఉండదు. ఆత్మ అనేది ఒకటి ఉందని మీరు అంటారు. మీరు దాన్ని చూశారా? మనందరికీ ఆత్మలు ఉన్నాయి, కానీ మనం వాటిని చూడలేకపోతున్నాం ఎందుకు? మీరు ఈ ప్రశ్నకు బదులు ఇవ్వాలి. అంతేకాదు, ఆత్మను దర్శించేందుకు మార్గాన్ని కనుగొనాలి. అది చెయ్యలేనప్పుడు మతం గురించి మాట్లాడడం వృధా. ఏ మతధర్మమైనా నిజమైనదైతే అది ఆ ఆత్మను, ఆ భగవంతుణ్ణి, మనలోనే ఉన్న ఆ సత్యాన్ని మనకు చూపాలి. ఏదో ఒక మతపరమైన సిద్ధాంతాన్ని గురించి, మత గ్రంథాన్ని గురించి మీరు నేను ఎల్లకాలం యుద్ధం చేసినా ఒక అంతిమ నిర్ణయానికి ఎప్పటికీ రాలేము. ప్రజలు యుగాల తరబడి ఈ విషయాల గురించి కలహిస్తూనే ఉన్నారు. ఫలితం ఏమిటి? వట్టి తెలివితేటలే మనల్ని అక్కడికి చేర్చలేవు. తెలివితేటల్ని దాటిపోవాలి. స్వీయ అనుభూతే మతానికి గీటురాయి. మీరు ధార్మికంగా జీవించదలుచుకుంటే ముందు మత గ్రంథాలను అవతల పారేయండి. పుస్తకాల్ని మీరు ఎంత తక్కువ చదివితే మీకు అంత మంచిది. ఒకసారి ఒక పనినే చెయ్యండి. పాశ్చాత్య దేశాలలో ఈ ఆధునిక కాలంలో మెదడును ఒక కలగూర గంపగా తయారు చేసుకునే స్వభావం ఎక్కువగా ఉంది. అన్ని రకాల జీర్ణం కాని ఆలోచనలు మస్తిష్కాన్ని కల్లోలం చేస్తూ గందరగోళాన్ని సృష్టిస్తున్నాయి. అవన్నీ ఒక స్పష్టమైన భావంగా ఏర్పడడానికి అవకాశం లేదు. ఎక్కువ మంది విషయంలో ఇదే ఒక రోగంగా తయారవుతుందే తప్ప అది ఆధ్యాత్మికంగా మాత్రం పరిణతి చెందడం లేదు. ఇక కొంతమందికి సంచలనాత్మకమైన అనుభూతులు కావాలి. వాళ్ళకి భూత ప్రేతాల గురించి ఉత్తర ధ్రువం నుండో లేక ఏదో మారుమూల ప్రదేశం నుండో రెక్కలతో గాని లేదా మరో ఆకారంలో గాని వచ్చి కంటికి కనపడకుండా వారిని గమనిస్తూ ఉండే మనుష్యుల గురించి చెప్పి వారికి కడుపులో కాస్త వికారం కలిగేలా చెయ్యండి. వాళ్ళు సంతృప్తి చెంది ఇంటికి వెళ్ళిపోతారు. మళ్ళీ 24 గంటలు గడవక ముందే కొత్త అనుభూతుల కోసం సిద్ధమవుతారు. దీనినే కొందరు మతం అంటారు. ఇది తిన్నగా పిచ్చాసుపత్రికి పోయే త్రోవ అవుతుందే కానీ మతం మాత్రం కాబోదు. భగవంతుణ్ణి బలహీనులు అందుకోలేరు. ఈ పిచ్చి పిచ్చి వింతలన్నీ బలహీనతకు దారితీసేవే కాబట్టి వాటి జోలికి పోకండి. అవి మనల్ని మరింత బలహీనులుగా చేసి మానసిక రుగ్మతను కలిగించి మనస్సును బలహీనం చేసి ఆత్మను నిర్వీర్యం చేస్తాయి.
దాని ఫలితంగా మతం అనేది బయటపడతామని ఆశించలేని ఒక ఊబిలా తయారవుతుంది. మతధర్మం అనేది మాటలలో కానీ, సిద్ధాంతాలలో కానీ, మత గ్రంథాలలో కానీ లేదు. అది అనుభూతిలో మాత్రమే ఉంది. ఈ విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. ఎంత నేర్చుకున్నామన్నది కాదు, ఎంత ఆచరణలో పెట్టామన్నది ముఖ్యం. దొంగతనం చెయ్యకూడదు అని అందరికీ తెలుసు, కానీ ఏమిటి ప్రయోజనం? ఎవరైతే ఎప్పుడూ దొంగతనం చెయ్యలేదో అటువంటి వారికే నిజంగా తెలుసు అని చెప్పుకోవాలి. ఇతరులను హింసించవద్దు అని అందరికీ తెలుసు, కానీ ఆ వాక్యానికి ఉన్న విలువెంత? ఆ పనిని ఎప్పుడూ చెయ్యని వారికి మాత్రమే దాని గురించి విస్పష్టంగా తెలిసినట్టు. దానిని తెలుసుకోవడం మాత్రమే కాక వారు తమ స్వభావాన్నే దానికి తగినట్టు మలుచుకున్నారు. మతం అంటే అనుభూతి. ఈ విషయాన్ని అర్థం చేసుకోగలిగిన స్థాయికి ఎదిగినప్పుడే భగవంతుడి భక్తులుగా మిమ్మల్ని నేను పిలుస్తాను. మతం అంటే ఏమిటో అర్థం అయ్యే వరకు అది కేవలం రెండక్షరాల మాట మాత్రమే. అనుభూతిని అందించగలిగే సామర్థ్యమే మతం. సిద్ధాంతాలను, తత్వశాస్త్రాలను, మత గ్రంథాలను మీ మెదడులోకి ఎంతగా దట్టించుకున్నా అవేవీ లెక్కలోకి రావు. మీరు ఏ ఆధ్యాత్మిక స్థాయిలో ఉన్నారు, ఏమి అనుభూతి చెందారు అన్నవే ముఖ్యం. మతాన్ని మనం అనుభూతి చెందాలి. ఈ అనుభూతి చెందడం అనేది దీర్ఘకాల ప్రక్రియ అంటూ swami vivekananda ఆధ్యాత్మిక అనుభూతే అసలైన మతం గురించి చెప్పడం జరిగింది. తరువాత వీడియోలో నిజమైన ఆరాధన అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. Thank you so much.